Welcome to Kanuka TV. KLR trust అంటే ఏదో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసి ప్రచారం చేసుకుని చేతులు దులుపుకోవడం కాదు. ట్రస్టు నమ్మకంగా పనిచేసే ఓ వ్యవస్థ. అందుకు నిదర్శనమే ఈ వీడియోలు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి ఆశయం స్ఫూర్తిగా సేవలు కొనసాగిస్తున్నారు లీడ్ ఇండియా అధినేత కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. పిల్లల్లో సృజనాత్మకత, నైపుణ్యం, సమాజం పట్ల బాధ్యత, తల్లిదండ్రుల పట్ల గౌరవం, గురువులు, దేశం అంటే భక్తిని పెంపొందించే లీడ్ ఇండియా ద్వారా లక్షల మంది విద్యార్థుల్ని ఇన్స్పైర్ చేస్తున్న ట్రస్ట్. తెలంగాణ వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహిస్తూ లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారు కేఎల్ఆర్. సొంత నిధులతో గత ఏడాది 327 సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 1,40,000 మంది విద్యార్థులకి పైగా శిక్షణనిచ్చారు. ఈ ఏడాది కేఎల్ఆర్ ట్రస్ట్ సౌజన్యంతో కేజీబీవీ, జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ బడుల్లో ఇప్పటికీ 65 నుంచి 70,000 మందికి నైపుణ్య శిక్షణ తరగతుల్ని లీడ్ ఇండియా నిర్వహించింది.
దీన్ని నేను మర్చిపోలేను అన్నమాట ఈ రోజుని. ఎందుకంటే మా డాడీ గురించి నేను ఎప్పుడు తప్పుగానే ఆలోచిస్తాను. మా డాడీ నాకు మంచిగా చూసుకుంటాడు, కానీ నేను మా డాడీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. మా మమ్మీ తిడితే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా, అసలు ఎందుకు కన్నారు అనేసి మా మమ్మీ మీద రివర్స్ మాట్లాడతాను అనమాట. మా మమ్మీ ఏం చెప్పినా నేను లెక్క చేయను. నేను మా డాడీ కూడా చనిపోతే బాగుండు, నాకు మంచిగా ఇన్సూరెన్స్ పైసలు వస్తాయి, నాకు మంచిగా గవర్నమెంట్ కూడా మంచిగా జాబ్ ఇస్తుంది అనేసి ఒక థాట్తో ఉంటా. సార్ వాళ్ళు ఇచ్చిన మోటివేషనల్ స్పీచ్కి నేను ఇన్స్పైర్ అయ్యా. ఇంకో థింగ్ ఏంటంటే, నేను ఎప్పుడైనా వెనక బెంచ్లో కూర్చొని టీచర్స్ చెప్తే కామెంట్ చేస్తూ ఉంటాను అన్నమాట. సారీ మేడం, ఓపెన్గా చెప్తాను అందుకు కామెంట్ చేస్తూ ఉంటాను అన్నమాట. కాకపోతే ఇప్పుడు నాకు అర్థమైంది, అట్లా చేయకూడదు, తప్పు అనేసి. నా తప్పుని నాకు ఈరోజు అర్థమయ్యేటట్లుగా డైరెక్ట్గా చెప్పకుండా సార్ ఒక మోటివేషనల్ రూపంలో, ఒక స్పీచ్ రూపంలో నాకు చెప్పారన్నమాట. Thank you sir.
I am Shivani from 8A section. Sir, first of all, I am very, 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 very so much thankful you, sir. Sir, మీరు నవ్వించే విధానం చాలా అంటే చాలా బాగుంది సార్. మీరు మీ మాటలతోనే అందరిని ఇంతగా ఎంటర్టైన్ చేస్తుంటే నేను ఇన్స్పైర్ అయ్యి నేను మీకంటే పెద్ద ఎంటర్టైనర్ కావాలనుకుంటున్నాను. అండ్ ఆల్సో నేను కూడా మీకంటే చాలా మోటివేషన్ స్పీచెస్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇదే గురుకులంలో మళ్ళీ నేను ఒక పెద్ద జాబ్ తెచ్చుకొని ఇదే మోటివేషన్.
ప్రతి మళ్ళీ అదే రోజు నేను గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్క వర్డ్ మీరు ఇలా చెప్పాలనుకుంటున్నాను sir. I really promise you sir, confirm నేను ఇదే స్కూల్కి వచ్చి మోటివేషన్ క్లాస్ ఇస్తాను కన్ఫర్మ్. మీకంటే చాలా అంటే చాలా చాలా మోటివేషన్ క్లాస్ ఇచ్చి ప్రతి ఒక్క వర్డ్ అందరికీ గుర్తుండిపోయేలా చెప్తా సార్.
Thank you.
అంటే దానికి రీజన్ మా అమ్మ నాన్న. వాళ్ళకి తినడానికి ఉన్నా లేకపోయినా సరే నేను ఆనందంగా ఉండాలి, నేను అందరితో సంతోషంగా ఉండాలి, హ్యాపీ లైఫ్ నేను లీడ్ చేయాలని ప్రతిరోజు నా కోసం కష్టపడతారు. ఏదైనా ఫెస్టివల్కి వాళ్ళకి బట్టలు ఉన్నా లేకపోయినా సరే నేను నా ఫ్రెండ్స్ ముందు ఎలా ఫీల్ అవుతాను, వాళ్ళు ఏమన్నా నన్ను కామెంట్ చేస్తారని చెప్పి వాళ్ళకి లేనివి కూడా నా కోసం కష్టపడి తిండి తిప్ప లేకుండా పొద్దున వెళ్ళి ఈవినింగ్ వస్తారు. ఎప్పుడూ నా కోసం చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. వాళ్ళకి నేను ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోలేను. మా డాడీ కాళ్ళు చూస్తే కార్పెంటర్ వర్క్ చేసుకొని వస్తాడు. ఈవినింగ్ పడుకున్నప్పుడు కాళ్ళన్ని పాదాలు పగిలిపోయి ఎడా బీడు భూమి కనుక ఎలా చిప్పలకి ఇట్లా బాక్సెస్ బాక్సెస్ ఉంటుందో అలా కాళ్ళని చెడిపోయి రెడ్గా అయిపోయి ఉంటాయి. డాడీ చాలా పెయిన్ భరిస్తాడు. కాలు నొక్కు అని కాసేపు అంటే నొక్కుతాను, కానీ నా కోసం పొద్దాక పని చేస్తాడు. కార్పెంటర్ వర్క్ చేసుకుంటూ ఆ మిషన్స్ ని డీల్ చేస్తూ నా కోసం ఎంతో కష్టపడతారు వాళ్ళిద్దరూ. కానీ ఇప్పుడు ఇంతకు ముందు అంటే నాకు ఊహ తెలియనప్పుడు నేను వాళ్ళని అలా క్రిటిసైజ్ చేసేదాన్ని. మా ఫ్రెండ్స్కి ఉంది, నాకు ఇలా లేదు, అది లేదు, ఇది లేదని. నాకు తెలిసిన తర్వాత కొంచెం నేర్చుకున్నాను. బట్ ఈరోజు ఇంకా తెలిసింది, ఇంతసేపు కళ్ళు మూసుకుంటే ఆటోమేటిక్గా నా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసినాయి. సో ఇప్పటి నుంచి మా మమ్మీ డాడీని అస్సలు నెగ్లెక్ట్ చేయను. మమ్మీ డాడీని, టీచర్స్ని, ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేస్తాను. Thank you so much for conducting this program in my school.
మీ పేరు? ఏం పేరు? రైట్.